హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు మనమైతే కువైట్లో ఒక అతిపెద్ద హోటల్, అంటే అరబీ వాళ్ళు, మన ఇండియన్స్ ప్రతి ఒక్కరు కూడా తినచ్చు. తక్కువ రేట్లో ఎక్కువ వెరైటీస్ అన్నమాట. ఫస్ట్ పెట్టడమే మూమెంట్ పెద్ద సెరవు అయితే పెట్టారనమాట. అక్కడే బిల్లు పే చేసేది. మనం ఎంట్రన్స్ అవుతానే మన నేపాలీ వాళ్ళతో welcome పలుకుతారు అక్కడ వెళ్ళిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా హోటల్కు. చూడండి, నిజంగా భలే హోటల్ అయితే భలే నీట్నెస్ ఉంది, భలే ఉంది అన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం ఈ హోటల్ అయితే ఇక్కడ చూడటము, చాలా రోజుల నుంచి ఉందంట, నేను చూసినలా ఫస్ట్ టైం చూడటము. నిజంగా భలే ఉన్నదన్నమాట. లోపలైతే ఒక మ్యూజియం మాదిరిగా చూడండి, చేపలు ఎలా పెట్టారో, రకరకాలైన చేపలంట, కలర్ నీళ్ళల్లో భలే వెరైటీలు అయితే బాగున్నాయన్నమాట. చూస్తే ఇంకా కొంచెం చూస్తాం, ఫస్ట్ మళ్ళీ తిందాంలే, ఫస్ట్ ఇవి ఎంత డిజైన్స్ చూస్తామో అనిపిస్తుంది. అక్కడ ఎవరు వెళ్ళినా కానీ అలానే ఉంటుంది అనమాట. మొదట్లో పోతానే చూడు గవ్వ ఉంటుంది, గవ్వ, మళ్ళీ ఇవి మన తెలుగులో అయితే రసగోలీలు అంటారనమాట. ఇక్కడైతే ఏదో అంటారో మరి మర్చిపోయినా. చూడండి, రెండోది ఇంకోటి ఏమంటే కుండలో నీళ్లు పోసింటారు, కుండ నీళ్లు కావాలన్నా సప్లై చేస్తారు మనకు. కుండ నీళ్లు కూడా ఉంటాయి, కుండలో నీళ్లు కూడా సప్లై చేస్తారనమాట. చూడండి ఎలా ఉందో హోటల్, ఆ కుర్చీస్ కానీ, ఆ డిజైన్స్ కానీ, అక్కడ ఉండే నీట్నెస్ కానీ నిజంగా బాగుంది. మేమైతే కింద పై ఫ్లోర్లోకి వెళ్ళాము, ఇంకా ఆ పైన కూడా ఇంకో ఫ్లోర్ ఉందన్నమాట. లిఫ్ట్ ఎక్కి అక్కడ వెళ్ళాము, కూర్చున్నాము, చూస్తాం. చూడండి ఏ వెరైటీలు, ఏం చెప్తాము ఏమనేదాన్ని ఆలోచించి చెప్తాము. ఇది వచ్చి స్వీట్ ఏరియా అనమాట. అక్కడే ఎన్ని రకాలైతే స్వీట్లు ఉంటాయి అన్ని రకాల స్వీట్లు. రెండోది ఈ చెక్క, లవంగాలు ఐటాల్స్ ఇవి అయితే ప్రతి ఒక్క ఐటమ్ అక్కడే ఉంటాయి. ఆ బయట కనిపిస్తుంది వచ్చి ఆ హోటల్ ముందర ఉన్న జెండా అనమాట. రెండోది ఇంకోటి ఏమంటే పురాతనమైన కారు ఒకటి పెట్టినారు, ఆ హోటల్ సింబల్ ఆ కారే. చూడండి ఎలా ఉందో. ఎప్పుడుదంటే ఆ కారు దాదాపు 100 సంవత్సరాల కారు అనమాట. అది అప్పుడు 100 సంవత్సరాలప్పుడు ఆ మాదిరిగా ఉండింది కారు, అది దాన్ని అక్కడ పెట్టారు. ఇది వచ్చి గ్రైన్ అనే ప్రాంతంలో ఉంది. ఎక్కడ కువైట్ గ్రైన్లో ఉంది అనమాట. గ్రైన్లో మెయిన్ రోడ్డుకే లోపలైతే పెట్టారు. భలే ఉండదు హోటల్ అయితే. చూడండి, ఇక్కడ మా హోటల్ ఇంత పెద్ద హోటల్గా ఉంది, ఎంత బిల్లు అవుతుందో ఏమో అనేది ఏం భయపడద్దండి. వెరైటీలు అయితే ఎక్కువ, బిల్లు అయితే తక్కువ. చూడండి, మేమైతే ఎన్ని వెరైటీలు చెప్పామో అన్నీ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి అనమాట. ఇవి చూడండి, చూసేదే కాదు టేస్ట్ కూడా అలా ఉంటుంది. ఒక్కసారి తిన్నామంటే మళ్ళా పోదాం, మళ్ళీ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఎప్పుడు పోదాం, హాలిడేస్ ఎప్పుడు అనేది అనిపిస్తూ ఉంటుంది మనకు. అంత ఇదిగా ఉంటుంది అనమాట అక్కడ. మేమైతే మా ఫ్రెండ్స్తో అయితే కలిసి అక్కడ వెళ్ళాము. మాకు ఇక్కడ ఎట్లంటే మా ఫ్రెండు సుండుపల్లి రవి అని ఉన్నాడు. అతనైతే ఈ కువైట్లో వెరైటీ వెరైటీలు హోటల్స్ ఎక్కడ ఉన్నాయి అనేది అన్నీ కనుక్కుంటాడు అనమాట ముందే. ఇదే ఇప్పుడు కనిపిస్తాను అతనే అనమాట. ఈయన ఏం చేస్తాడంటే క్వాలిటీ ఫుడ్ ఏది ఎత్తుకున్నా కానీ క్వాలిటీ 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 అంటాడు. అందుకు రాండి బాయ్ ఇక్కడ బాగా టేస్ట్ ఉంటుందంటే సరే సరే చూస్తామని మేమైతే అక్కడ వెళ్ళాము. చూడండి, నిజంగా ఆ రవిబాబు చెప్పినందుకు అక్కడ వెళ్ళినందుకు మనస్ఫూర్తిగా వచ్చామన్నమాట. ఎందుకంటే కొన్ని తావులు పోతే అది బాగాలేదు ఇది బాగాలేదు అంటాం కదా, అక్కడైతే అవన్నీ ఏమనకన్నా పోయినవి మేము ఆర్డర్ ఇచ్చినవి ఐటాలు అన్నీ కూడా అలాగా మంచి టేస్ట్తో ఉన్నాయి. పోయిన వాళ్ళంతా హ్యాపీగా భోంచేసుకొని వచ్చాము. అక్కడ ఫస్ట్ మనం అక్కడ కూర్చుంటానే అవి రసగోళీలు ఇస్తారు. అవి తాగిన వెంటనే గవ్వ ఇస్తారనమాట. గవ్వ భోజనము మనం ఏమైతే ఆర్డర్ పెట్టుకుంటామో అవన్నీ ఇస్తారు. నిదానంగా తినొచ్చు, తొందరపడేది ఏంలా. ఫ్యామిలీలకు సపరేట్ రూమ్స్ ఉన్నాయి, మన బ్యాచిలర్లకైతే సపరేట్ ఉన్నాయన్నమాట. సూపర్ బా. ఎవరైనా కానీ ఈ కువైట్లో ఉండేవాళ్ళు తెలియకంటే తెలుసుకోండి. ఈ హోటల్ అయితే సూకుల గ్రైన్లో ఉంది. ఎక్కడ? సూకుల గ్రైన్. ఆ జవదాతకు అకామలు కొడతారు కదా, జవదాత దానికి ఎదురుగానే ఉంది అనమాట. మెయిన్ రోడ్కే ఉంది. ఏం పెద్ద డబ్బు కూడా కాదు, తక్కువ బిల్లు, వెరైటీలు ఎక్కువ. రెండోది నీట్నెస్ సూపర్. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను కదా, అదే అనమాట హోటల్ పైన పేరు. అలా డెకరేషన్తో ఉంటుంది. మనకు ఇండియాలో ఎట్లా తాజ్మహల్ ఉంటుంది ఆ టైప్లో ఉంటుంది అనమాట హోటలు. బాగుంటుంది. ఆ కారు ఆ హోటల్కంతా ఆ కారే అనమాట లుక్. ప్రతి ఒక్కటి వచ్చిన వాళ్ళు కూడా కువైట్ వాళ్ళు ఆ కారులో కూర్చొని ఫోటోలు తీసుకుంటా పోతారు. ఒకవేళ లోపల జనాలు ఎక్కువ ఉన్నాయంటే అక్కడ బయట వెయిటింగ్ చేసేదానికి కూడా కుర్చీలు వేసి పెట్టినారు. చూడండి, బయట చూడండి ఎలా డెకరేషన్ ఉందో. ఆ కుర్చీల మీద కూర్చోవచ్చు. ఇంకా మీకు అవసరమైతే ఇది బొకూరు కూడా ఉందన్నమాట, బొకూరు కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ మన వీడియో చూడండి. మీరు పోవాలంటే పోండి. అదేవిధంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అందరికీ నమస్తే.